ఆరు సంవత్సరాల క్రితం మనం ఈ తోట తీసుకున్నాం. తీసుకున్నాక అప్పటి నుంచి బత్తాయి సాగు నడిచేది. గత సంవత్సరం జామ పెట్టిన. ఈ తోటకు ఆర్గానిక్ సిస్టంలో జీవామృతం ప్లస్ వేస్ట్ డీకంపోజర్ రెండే డ్రిప్పింగ్ ద్వారా సప్లై చేస్తుంటాము. స్ప్రేయింగ్ మాత్రము వేస్ట్ డీకంపోజర్ లే అదే జిట్టా బాలెడ్డి గారితో హోమియోపతిక్ మెడిసిన్సే అంతవరకే స్ప్రే చేస్తున్నాము. కానీ ఈ మామూలు ఈ మెడిసిన్స్ ఏం స్ప్రే చేస్తలేము. కొబ్బరి చెట్లు వంద ఉన్నాయి. ప్రతి సంవత్సరం వాటి మీద యాభై వేలు మనకు ఇన్కమ్ వస్తుంది. ఈ వన్ ఎకర్ మనము తినడానికి ఆర్గానిక్ సిస్టంలో చేసుకుంటాము. పిల్లలకు వేరే రైస్ ఏం పెట్టాము. ఇదే దీన్ని పదిహేను రోజులకు ఒకసారి మనం జీవామృతము పారిస్తుంటాం. నువ్వు ఆ ఫర్టిలైజర్ వేసిన దానికంటే కొంచెం తగ్గుతుంది. ఫర్టిలైజర్ వేస్తేనేమో దిగుబడి ఎక్కువ వస్తుంది. ఈ మనం ఆర్గానిక్ సిస్టంలో చేస్తే కొంచెం దిగుబడి తగ్గుతుంది. అయినా సరే కానీ అన్నం టేస్ట్ కానీ బాగుంటుంది. ఇది జీవామృతం ట్యాంక్, ఇది ఐదు వందల లీటర్లది. అది waste decomposer tank five hundred లీటర్స్ది. దీంట్లో మనం ఎవ్రీ ఎయిట్ డేస్కి ఒకసారి చెట్లకు ఎక్కిస్తుంటాము. బిట్ వైజ్గా రెండేసి ఎకరాలు రెండేసి ఎకరాలకు అట్లా ఎక్కిస్తుంటాము. ఇది వేస్ట్ డీకంపోజర్ పన్నెండు రకాల రాళ్ళు ఒక రెండు రెండు నెలలు ఇందులో పెడితే రెండు నెలలు ఈ రాళ్ళు రాళ్ళని వేస్ట్ కంపోజర్ మొత్తం తినేసేసి కింద ట్యాప్ ద్వారా మనం తీసుకొని ఒక లీటర్కు మూడు ఎంఎల్ లెక్క కలుపుకొని స్ప్రేయింగ్ చేస్తే చాలా బాగా పనిచేస్తుంది. Same grow equal to Gromor.
ఏమేమి ఉంటుంది?
Waste decomposer పన్నెండు రకాల రాళ్ళు,
ఏమేమి రాళ్ళు?
అన్ని రకాలు, పలుగు రాళ్ళు, నాపరాళ్ళు, ఏదైనా ప్రతి రాయి పన్నెండు రకాల రాళ్ళు, పన్నెండు కానీ పదమూడు కానీ ఎన్నైనా కానీ అన్ని రాళ్ళు రెండు నెలలకు ఒకసారి తీస్తాం. ఇది స్ప్రేయింగ్కు,
దేనికి వాడతారు?
చెట్ల స్ప్రేయింగ్కు వాడతాం. Three M L per litre water లెక్క పోసి అన్ని ఫర్టిలైజర్ వాడినట్టే వాడతాం. చాలా బాగా పనిచేస్తుంది. రోజు రోజుకు భూములు ఏదైతే ఫర్టిలైజర్స్ వేస్తున్నామో భూములు సర్వనాశనం అయ్యే పరిస్థితికి వచ్చినాయి. అందుగురించే మనము ఆర్గానిక్ సిస్టంలో ఒక ఆవు ఉంటే కనీసం ఎకరం రెండు ఎకరాల పొలానికి మనము వాడుకోవచ్చు. నేను ఒక రెండు ఆవులను తీసుకొని టోటల్గా ఈ ఎయిట్ ఎకర్స్కు ఆర్గానిక్ సిస్టంలోనే ఇప్పుడు పేడ చూసారు మీరు. ఇవన్నీ దీనికి జీవామృతానికి ఎప్పుడు ట్యాంకులు, వేస్ట్ డీకంపోజర్, జీవామృతము ఈ సిస్టంలోనే పోతున్నాము. పంటలు గిన బాగుంటాయి దాంతో. ఆర్గానిక్ సిస్టంలో హార్టికల్చరల్ తోటల పెంపకంలో చేస్తే చాలా బాగుంటుంది. దాంట్లో ఇప్పుడు యువత మొత్తం ఆ రూట్లో పోకుండా సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అది అని పోతున్నారు. కానీ ఇది రాను రాను మూలన పడుతుంది. అందుగురించి ప్రతి చదువుకునే యువకుడు వ్యవసాయం సైడు వ్యవసాయం సైడు చూడాలనేసి నా యొక్క విజ్ఞప్తి.